ఈ Trump వచ్చిన దగ్గర నుంచి తలకాయ నొప్పులే తప్ప ఏమన్నా బాగుందా? సుంకాల యుద్ధం తీవ్రం. చైనాపై 20% సుంకం పెంచిన అమెరికా, 10 నుంచి 15%తో డ్రాగన్ ప్రతిదాడి. కెనడా, మెక్సికోలపై 20% అమల్లోకి. ధీటుగా బాధించిన దేశాలు, కుదేలైన స్టాక్ మార్కెట్లు. అట్లుంది పరిస్థితి తెలుసా? వీళ్ళు కొట్టుకుంటున్నారు, మిగతా వాళ్ళు అన్యాయం అయిపోతున్నారు. ఇక్కడ అమెరికా, చైనా, కెనడా, మెక్సికోల సుంకాల యుద్ధం తీవ్రతరమైంది. చైనాపై గతంలో విధించిన 10% సుంకాలను అమెరికా 20%కి పెంచగా, ప్రతిగా చైనా 15 నుండి 15%తో ప్రతిదాడి చేసింది. మరోవైపు కెనడా, మెక్సికోలపై మంగళవారం నుంచి అమెరికా సుంకాలు అమల్లోకి వచ్చాయి. దీనికి ప్రతీకారంగా అమెరికాపై కెనడా 25% సుంకాలను విధించింది. త్వరలో తాము విధిస్తామని మెక్సికో ప్రకటించింది. సుంకాల దెబ్బకు అమెరికా మార్కెట్లు కుదేలయ్యాయి. ఆ ప్రభావం ఆసియా, పసిఫిక్, ఆస్ట్రేలియా మార్కెట్లపైన పడింది. సోమవారం, మంగళవారంలో మార్కెట్లు నేలచూపులు చూస్తున్నాయంట. నేను వచ్చిన దగ్గర నుంచి అన్నీ ఇవే ఉన్నాయి, ఒక్కటి లేవో మంచిగా లేదు. సుంకాలు, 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 ఈ గొడవతో సరిపెట్టేస్తున్నాడు మనోడు. సో చైనాపై గత ఫిబ్రవరిలో విధించిన 10% సుంకాలను 20%కి పెంచుతూ కార్యనిర్వాహక ఉత్తర్వులపై అమెరికా అధ్యక్షుడు donald trump సంతకం చేశారు. మంగళవారం నుంచి అమల్లోకి వస్తాయి. దీనికి ప్రతీకారంగా అమెరికా నుంచి దిగుమతి అయ్యే వస్తువులపై 10 నుంచి 15% సుంకాలను చైనా విధించింది. జొన్నలు, సోయాబీన్, పోర్క్, బీఫ్, చేపలు, రొయ్యలు, పీతలు, పండ్లు, కూరగాయలు, పాల ఉత్పత్తులపై 10% చికెన్, 10% తర్వాత చికెను, గోధుమ, మొక్కజొన్న, పత్తి వంటి ఉత్పత్తులపై 15% సుంకాలు విధించింది. మార్చి 10 నుంచి అవి అమల్లోకి వస్తాయని చైనా ఆర్థిక మంత్రిత్వ శాఖ మంగళవారం ప్రకటనలో తెలిపింది. దీంతో పాటు ప్రపంచ వాణిజ్య సంస్థలో అమెరికా ఫిర్యాదు చేసింది. 10 అమెరికా సంస్థలపై ఆంక్షలు విధించింది. ఇందులో రక్షణ, భద్రత, ఏఐ, వైమానిక, IT సంస్థలు ఉన్నాయంట.